Hi friends, welcome to my channel SM daily vlogs. Friends, మా విజయ్ మహేంద్రకైతే విజయ్ మహేంద్ర వీడియోస్, అన్నప్రాసన వీడియోస్ అన్ని షార్ట్స్ చూసి మన సబ్స్క్రైబర్స్ మా వారు మసాలా దినుసులు ప్యాకింగ్ వేద్దామని వెళ్తే విజయ్ మహేంద్రకి బట్టలు తీసుకున్నారంట. చూద్దాము, విజయ్ మహేంద్రకి ఈ మధ్య ఫ్యాన్స్ ఎక్కువైపోయారు ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం బట్టలు చూద్దాము. విజయ్ మహేంద్ర కోసం మన సబ్స్క్రైబర్స్ ఇచ్చారు కదా, మన ఫ్యామిలీ సబ్స్క్రైబర్స్ అన్నమాట. ఇక చూద్దాము ఎలా ఉన్నాయో. వారు తీస్తున్నారు, మేము చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. ఇంకొకసారి మీకు చూపిద్దామని నేను ఈ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి మా విజయ్ మహేంద్రకి తీసుకున్నారంట. బుడ్డోడు బాగుండాడు, తీసుకుందామని చెప్పి మా వారు ఇక తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి చెప్తున్నారు, మన విజయ్ మహేంద్రకి ఫ్యాన్స్ ఎక్కువైపోయారమ్మ, బట్టలు తీసుకున్నారంట అని తీసుకొచ్చారు ఫ్రెండ్స్. చూడండి, బాగున్నాయి కదా. నాకైతే చాలా అంటే చాలా నచ్చినాయి. పిల్లలకి ఇలాగే మెత్తగా బాగుంటే, సాఫ్ట్గా ఉంటే క్లాత్ బాగుంటుంది, వాళ్ళకి కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. క్లాత్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. దీని మీద బొమ్మలు బొమ్మలన్నీ బాగున్నాయి. పిల్లలకి ఇలా ఉంటేనే నచ్చుతాయి. చక్కగా వాటిని చూసుకుంటూ ఆడుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు మా విజయ్ మహేంద్ర. చాలా బాగుంది. దీని మీదకి పెద్ద మనిషికి ప్యాంట్ వచ్చిందనమాట. ఓకే, ఇంకొక జత చూద్దాము ఎలా ఉన్నాయో. ప్లీజ్ ఫ్రెండ్స్, మా వీడియోని అలాగే లైక్ చేయండి విజయ్ మహేంద్ర కోసం. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రెండో జత చూద్దాం ఎలా ఉన్నాయో. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్. మా వారు చెప్పగానే చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఇలా మన పిల్లలకి బట్టలు మన సబ్స్క్రైబర్స్ ఇచ్చినందుకు అసలు ఇంతకన్నా సంతోషం ఇంకేది ఉండదు. ఇది ఇంకా బాగుంది, అఫీషియల్గా ఉంది. అయితే మాత్రం నెక్ వచ్చింది, బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్ ఈ బట్టలు అయితే ఎవరైతే తెచ్చారో విజయ్ మహేంద్రకి చాలా అంటే చాలా thanks అండి. విజయ్ మహేంద్ర కోసం చిన్న బట్టలు ఇవి తీసుకొచ్చినందుకు. ఇక నుంచి మీరు కూడా మా ఫ్యామిలీ అన్నట్టు. Thank you so much. మన subscriber పేరైతే చెప్పలేదు, వద్దులే అన్నారు, మెన్షన్ చేయొద్దన్నారు మా వారు. ఇక అందుకని మేము ఈ పేరైతే చెప్పట్లేదు, కానీ వాళ్ళకైతే తెలుస్తుంది ఈ వీడియో తీసినప్పుడు మేమే కదా ఈ బట్టలు తీసుకొచ్చింది అని చెప్పేసి. చాలా అంటే చాలా thanks అండి. నా తరపున, మా వారి తరపున మీకు thanks చెప్తున్నాము. అలాగే విజయ్ మహేంద్ర కూడా మీకు thanks చెప్తున్నాడు. కొంచెం పెద్ద అయ్యాక మీ దగ్గరకు వస్తాడు మిమ్మల్ని పలకరించడానికి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు విజయ్ మహేంద్ర ఒక చిన్న వీడియో. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
ఫైనల్గా అయితే ఒక డ్రెస్ వేసాము, చూడండి ఎలా ఉందో. విజయ్ మహేంద్ర అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. Thank you so much అండి మీకు.